ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జీవితంలో నవంబర్ పదిహేను తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు సింహరాశికి. అలాగే ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజయోగం మూడు, అవమానం అనేది ఆరు. రాశిచక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే సూర్యుడి ఆధీనంలో ఉండేటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఆ సూర్య భగవానుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఈ రాశి వారి మీద ఉంటుందన్నమాట. అందువలన ఈ రాశి వారికి సూర్యభగవానుడి ప్రభావంతో అన్నీ కూడా మంచి జరుగుతాయి అన్నమాట. ఇక నవంబర్ పదిహేను తర్వాత నుండి ఈ రాశి వారికి మీరు అనుకున్న స్థానాలు అనుకున్న విధంగా జరిగిపోతూ ఉంటాయి. ఇక సూర్యుడు సింహరాశికి అధిపతి కాబట్టి ముఖ్యంగా ప్రవర్తన విషయంలో సింహరాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలన్నీ సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా అంటే చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశుల్లో ఎవరు అంటే సింహరాశి వారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది. ఒక్కసారి మీరే ఆలోచించుకోండి, సింహరాశి అనగానే మనకి చిహ్నం ఏంటి? సింహం. సింహం అడవికి రాజు. అడవికి రాజు అయినా అడవికి రాజు ఎందుకు అయ్యాడు అంటే అందరికీ కూడా నమ్మకంగా ఉంటాడు కాబట్టి, అందుకే ఆయన రాజు అయ్యాడు. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా మీరు ఎవరి మీద కూడా ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి వీరుగానే సొంతంగా పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవ్వరి ఆధారం లేకుండా వీళ్ళపైన వీళ్ళు ఎక్కువగా లీడ్ చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందులో చిక్కుకుంటూ ఉంటారనమాట. ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే ఎక్కువగా మాట్లాడేస్తూ ఉంటారు. వారికి తెలియకుండానే ఆ విషయం గురించే ప్రస్తావిస్తారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులను కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక అలాగే సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండడం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని, సమపాలనను ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఇక ఈ రాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ కూడా ఉంటాయి. ఈ రాశి వారిలో వీరి వీరి జీవితాన్ని చాలా ఎత్తుగాను చూస్తారు, అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా ఈ రాశివారు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి వెంటనే వీరు రిలీఫ్ అనేది పొందుతారు, వెంటనే సాల్వ్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ ఇబ్బందులు అధిగమించడానికి కావలసినటువంటి సామర్థ్యం వీరి దగ్గర ఉంటుంది కాబట్టి ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ముందుగా ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎనలేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఎదురుగా జాలిపడి దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళను వీళ్ళు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు ఈ రాశివారు. అందుకోసం వాళ్ళ బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం అనేది చేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా అంటే చాలా తేలిగ్గా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటారు కొంతమంది. ఇక ఈ రాశి వ్యక్తులు అందరికన్నా కూడా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ రాశుల వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సామర్థ్యులుగా పేరనేది తెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి గల జాతకులకు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా ఏమీ పట్టించుకోరన్నమాట. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి యొక్క అంచనాలు నూటికి తొంభై పాలు శాతం నిజమవుతాయని చెప్పుకోవాలి. అంత ఖచ్చితంగా మాట్లాడతారు. వీరు ఏదనుకుంటే అది ఖచ్చితంగా చేసేస్తారు. అంటే అంత గట్టి నమ్మకంతో ఉంటారు. వీరికి లౌక్యం కూడా ఎక్కువని చెప్పుకోవాలి. ఎవరితోనైనా ఇట్టే కలిపేసుకుంటారు, కలిసిపోతారు కూడా. ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవే కావు. కానీ ప్రజాకాంక్ష అన్న, కీర్తి దాహం అన్న, ప్రతిష్ట అన్న వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారికి రవి, కుజ, రాహువు, గురు మహర్దశలుగా బాగా యోగిస్తారు కాబట్టి అదేవిధంగా ఈ రాశి వారికి నవంబర్ పదిహేను తర్వాత ఈ రాశి వారికి సరైన సమయంగా కనిపిస్తుంది. అవును, మరో రెండు రోజుల్లో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల మీకు జరగబోయే తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతుందని చెప్పుకోవాలి. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం మాత్రమే. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం మొత్తం ఎట్టేపోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి ఎక్కువగా సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు, వృత్తి నిపుణులు డిమాండ్ అనేది బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తారు. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటివరకు ఎప్పుడూ చూడని డబ్బును అనేది మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బుంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూసుకుంటుందన్నమాట. అందువలన మీరు సరైన ప్లానింగ్ వేసుకోవాలి. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాల నుంచి తొలగించుకోవడానికి ఈ రాశివారు ఇప్పుడు మేం చెప్పబోయే జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారం, సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో కనుక మీరు తలపట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం అనేది ఉండదు. మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి డేట్లు గుర్తుపెట్టుకొని, రోజులు గుర్తుపెట్టుకొని మీరు ఆ పని స్టార్ట్ చేయండి. బుధ గురువారాల్లో ఎటువంటి పనులు చేయకపోవడమే మంచిది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా ఉంటారు, వెళ్తూ ఉంటారన్నమాట.
ఈ రాశి వ్యక్తులకు రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి కాబట్టి శని దశ కూడా బాగానే యోగిస్తుందన్నమాట. మీరు సందేహపడాల్సిన అవసరమైతే ఏమీ లేదు. మీరు ఒకటికి రెండు సార్లు గుర్తు తెచ్చుకొని ఆలోచించుకొని ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఆ పని స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీ జాతకరీత్యా ప్రభావం చూసుకొని చేయండి, స్టార్ట్ చేయండి. ఇక ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల ఎన్నో లాభాలు అనేవి చేకూరబోతున్నాయి. అలాగే అవన్నీ చేకూరాలంటే మీరు కొన్ని పరిహారాలు కూడా చేయాల్సి ఉంటుంది. మీకు శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీ మెడలో కాకిరంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం వలన మీకు అదృష్టం వరిస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుందని చెప్పడంలో మార్పేమీ లేదు. మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోవద్దు. అది ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిందిగా బా ఎప్పుడూ కూడా జీవితానికి సంబంధించినట్టుగా శాశ్వత అలవాటుగా చేసుకోండి. ఇక ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుని ప్రారంభించండి, అంటే ప్రార్థించండి. లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని అర్ఘం సమర్పించండి. ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు తొలగిపోయి ఆ సూర్యభగవానుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. సింహరాశి వారి జీవితంలో నవంబర్ పదిహేను తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో, ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అని, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ఈ రాశివారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాం అనుకుంటున్నాను. అలాగే మీకు చేతనైన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. తెలుసుకున్నారు కదండి ఈ సింహరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుందో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.